అసలు మొత్తంగా సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లకు అసలు ఎంత అవుతుంది? ఈ సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లే లెక్కేసుకుందాం, పెద్ద పెద్ద అన్నీ లెక్కేద్దాం, చిన్న చిన్న కాస్త పక్కన పెట్టినా కూడా అని అనుకుంటే కూడా కావాల్సింది డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్ల రూపాయలు. ఆడబిడ్డ నిధి ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు, అన్నదాత సుఖీభవ పదివేల ఏడు వందల పన్నెండు కోట్లు, నిరుద్యోగ భృతి ఏడు వేల రెండు వందల కోట్లు, దీపం పథకానికి మూడు వేల తొమ్మిది వందల కోట్లు, ఉచితంగా బస్సుకు మరో మూడు వేల కోట్లు, తల్లికి వందనానికి మరో పదమూడు వేల చిల్లర కోట్లు, యాభై ఏళ్ళకే పెన్షన్ అన్న పెన్షన్ అనే పథకానికి మరో తొమ్మిది వేల ఆరు వందల కోట్లు, మొత్తంగా కలిపి దాదాపుగా డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్లు, అంటే దాదాపు ఎనభై వేల కోట్లు కావాలి. మరి ఈ పెద్ద మనిషి నేరుడు బడ్జెట్లో ఎంత కేటాయించాడు అని చెప్పి చూస్తే నేరుడు బడ్జెట్లో గత ఏడాది ఏడు వేల రెండు వందల ఎనభై రెండు కోట్లు మాత్రమే కేటాయించారు. చేసిన తర్వాత ఎంత ఖర్చు పెట్టాడు అని అంటే కేవలం ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టాడు. పోనీ ఈ సంవత్సరం బడ్జెట్లో డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్లకు గాను ఈ పెద్ద మనిషి ఎంత కేటాయింపులు చేశాడు అని అంటే కేటాయింపులే కేవలం పదిహేడు వేల నూట డెబ్బై తొమ్మిది కోట్లు మాత్రమే కేటాయింపులు చేశాడు. అంటే ఇది కూడా ఎలాగో మోసం చేయడమే కదా అనే పద్ధతిలో జరుగుతూ ఉంది. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్నదానికి నిదర్శనాలు ఇవన్నీ కూడా. ఇదే పెద్ద మనిషి మన చిత్తూరు జిల్లాకు పోతాడు. పోయి గంగాధర్ నెల్లూరులో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మాట్లాడుతూ అని అంటాడు. ఏమంటాడు? వైఎస్ఆర్సీపీ వాళ్లకు ఏ పనులు చేయొద్దు, ఏ పథకాలు ఇవ్వద్దు అని పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు చెప్పుకొచ్చాడు. పబ్లిక్ మీటింగ్లో ఈ పెద్ద మనిషి అందరూ చూస్తూ ఉండగా అందరి సమక్షంలో ఈ పెద్ద మనిషి మాట్లాడిన మాటలు ఇవి. ఏ పథకాలు ఇవ్వద్దు అని అంటాడు ఈ పెద్ద మనిషి. అసలు ఇది నేను అడుగుతా ఉన్నా, ఇవ్వడానికి ఇవ్వకపోవడానికి అసలు ఇది బాబుగారి సొమ్మ అని అడుగుతున్నా, అది ఎవడు అని అడుగుతా ఉన్నా. He's only a custodian. ఈ మనిషి ఎవడు అని అడుగుతా ఉన్నా. ప్రభుత్వం నడిచేది ప్రజల కోసం, ప్రజల సొమ్ముతో నడుస్తూ ఉంది.
ఇదే పెద్ద మనిషి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఈ పెద్ద మనిషి చేసిన ప్రమాణ ప్రమాణ ప్రమాణం ఏమిటి? పక్షపాతానికి రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తాను అని చెప్పి రాజ్యాంగబద్ధంగా ఈ మనిషి ప్రమాణం చేశాడు. పక్షపాతానికి రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానని ప్రమాణం చేసి ఇప్పుడు ఈ పెద్ద మనిషి ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ఏకంగా బహిరంగంగా బాహాటంగా పబ్లిక్ స్పీచ్లో ఈ మాదిరిగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ మనిషి మీద ఈ మనిషి మీద ఎవరైనా జడ్జిలు కానీ, ఆయన మాటలు నా మాటలు ఎవరైనా జడ్జిలు వింటున్నా కానీ, అది గవర్నర్ గారైనా కానీ నా మాటలు ఆయన మాటలు ఎవరైనా కానీ విన్నా కానీ, అసలు ఇలాంటి వ్యక్తిని ఒక్క నిమిషమైనా ముఖ్యమంత్రి స్థానంలో కొనసాగించడం ధర్మమేనా? అంటే ఏ what kind of message is sending? ఏ రకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఈ మనిషి? ఇలాంటి వ్యక్తులు ముఖ్యమంత్రులుగా ప్రమాణం ప్రమాణ స్వీకారం చేసి పరిపాలన చేయడం అన్నది ఏ రాష్ట్రానికైనా శ్రేయస్కరమా?